హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక నేనైతే ఈరోజు నా మేనకోడలికి పుట్టెంటుకలు తీసే కార్యక్రమం అనమాట. వెంట్రుకలు తీస్తా అన్నారు. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఇద్దరికీ మునితాత ఉన్నాడనమాట. అయితే కొంతమందికి ఏంటంటే మునేశుడు ఉంటాడు ఒక దగ్గర, ఒక దగ్గర చెంచోడు ఉంటారనమాట. అలా ఉంటారు. కానీ నాకు ఇద్దరు రెండు ఇండ్లల్లో ప్రజెంట్ మునేశుడు ఉండడం వల్ల చాలా మంచిదైందనమాట. మునితాత లేకపోతే అక్కడికి వెళ్ళకూడదు అనమాట. వెంకటేశ్వర స్వామి ఉన్న వాళ్ళు కానీ, ఇంటి దేవుడు లేదా చెంచోరు ఉన్న వాళ్ళు కానీ మునీశ్వరుడు పెట్టుకునేటప్పుడు వెళ్ళకూడదు. బట్ మాకు ఇక్కడ ఉన్నారు, అక్కడే ఉన్నారు కాబట్టి నాకు కొద్దిగా సేఫ్ అయిందనమాట. ఇకపోతే మార్నింగ్ ఇంటి దగ్గర బయలుదేరేస్తామన్నమాట. మార్నింగ్ బయలుదేరేసి పోయి దేవుళ్ళని కడిగేసి అయితే మళ్ళీ అభిషేకం చేసుకొని మళ్ళీ వెళ్తాము. ఫస్ట్ తెల్లారితో కడిగేసి నానబెట్టి పెట్టుకొని టెంకాయ కొట్టుకొని వచ్చేస్తారనమాట. తర్వాత ఇంటి దగ్గర మేము వాళ్ళు వచ్చే కొందికి అన్నీ రెడీ చేసి పెట్టుకునేసినాము. తట్ట సాంగ్యాలు చూడండి, అన్నీ మా వదిన వల్ల అమ్మ వాళ్ళు తెచ్చినారనమాట. అందరూ అలాగే తెస్తారు, అమ్మ వాళ్ళు తెస్తారనమాట. తట్టలు సరిపోలేదు అసలు పెట్టడానికి, డ్రమ్ముల్లో ఉన్నాయి ఇంకా కొద్దిగా. ఇంకా వాటిని అట్లాగే పెట్టేసి తట్టలో కొద్ది కొద్దిగా పెట్టుకున్నాం అనమాట. శనగుంట్లు, బియ్యం ఉంట్లు, శనుగులుంట్లు ఇవైతే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అరమోళ్ళు మా వదిన వల్ల అమ్మోళ్ళు, అరమోళ్ళు ఏం కాదు కానీ ఆ సైడ్ వాళ్ళు నాకు అలాగే పెట్టినారు. పెద్ద పెద్దవి ఉంట్లు అయితే వాటిని చూస్తుంటే నోరూరిపోతున్నది. ఇంకా మా వదిన, మా అన్న, మా అన్న కూతురు వాటిని చూస్తుంటే నోరూరిపోతున్నది. ఇంకా వాటితో పాటు ఒక ఏదైనా ఒక వస్తువు తీస్తారనమాట. నాకు తీసినారు ఇలాంటిది, మా అమ్మ వాళ్ళు నాకు తీసినారనమాట. మా అమ్మ వాళ్ళు, మా అమ్మ మే అన్న మనవరాలు కాబట్టి మా అమ్మ వాళ్ళు నాకు కూడా తీయించినారు. ఇకపోతే నాకేందో అసలు వేరే వాళ్ళు తీస్తే నచ్చదు, నేను నేనే తీసుకున్నానంటే బాగా నచ్చుతుంది అనమాట ఆ వీడియో అనేది. కాబట్టి కొద్దిసేపు అలా చూసుకుంటా అన్నాను. ఇంకా ఇంట్లో వాళ్ళంతా హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టేసి ఇంకా ఇంటి దగ్గర అయితే బయలుదేరేస్తాం అనమాట. నార్మల్గా మార్నింగ్ వెళ్ళిపోదాము సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ అంతా, మళ్ళీ ఎండ. తర్వాత అక్కడ అంతా మనం చేసుకునేది ఒకటైతే వరం ఇచ్చేది ఒకటి అనమాట. వరం ఇవ్వడం అనేది లేట్ అయిపోతుంది. అదొక్కటి లాస్ట్లో మనకి టైం అవుతుందన్నమాట, మనం ఎంత ఫాస్ట్గా ఏమేమి చేసుకున్నా సరే పనులన్నీ. కాబట్టి ఇంటి దగ్గర బయలుదేరే కొందుకు లేట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న ఫోటోలు తీసుకున్నాం అనమాట, గుర్తుండాలి కదా అలా అనమాట. ఇంకా అందరూ హారతులు ఇచ్చేదాకా కర్పూరం వేస్తా ఉంటే దగ్గర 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 మండిపోతా అన్నది. మునితాత మా మీద అట్లే కనిపించేస్తున్నాడు చూడండి. ఇంకా మా కొత్త వదిన, మా అన్న, ఇకపోతే మా చిన్నన్న పెళ్ళి కావాలన్నా పెళ్ళి కావాలి అంటున్నాడు, పెళ్ళి కాలేదు ఇంకా. ఇంకపోతే తట సంఘాలు మా ఆడబిడ్డ చూడండి, తట సంఘాలు కొంతమంది ఇంటి దగ్గర ఇచ్చేస్తున్నారు, కొంతమంది గుడి దగ్గరికి తీసుకొని పోయి అక్కడ కొంతమంది ఇచ్చినారనమాట, కొంతమంది ఇక్కడే ఇచ్చేసినారు. ఇంక ఇవన్నీ వీటిని ఒకసారి ఎత్తుకొని పోలేక ఏం చేసినామంటే కొన్ని ఇంటి దగ్గర పెట్టేసినాము, కొన్ని ఎత్తుకోమైనాం అనమాట అక్కడికి. ఇంకా బయలుదేరి బయట వచ్చేసినాం. పొంగల్కి రెడీ చేసి ఎత్తి పెట్టుకున్నాము. అక్కడికి వెళ్ళి పొంగల్ పొంగిచ్చి అటు నరికి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వస్తామన్నమాట. ఇంకా అన్నీ తట్టల్లో ఎత్తి పెట్టుకొని పొంగల్ ఎత్తి పెట్టుకొని ఇంకా మేక చూడండి, మేకపోతు అనమాట. అచ్చం నల్లని మేకపోతు నరకాలి కాబట్టి ఇంక తల కొంతమందికి మునేసుడు ఉన్నాడు కదా, వాళ్ళ కోసం ఏంటంటే మార్నింగే మేకను ఒకటి నరికినాం అనమాట. ఇంకా గుడి దగ్గరకు వచ్చేసినాం. మా అత్త, మా మామ, నేను, మా అక్క, ఇంక మా అన్న, మా వదిన. తట సాంగ్యం అయితే పెట్టిందనమాట మా అత్త. ఇంక పోతే చాలామంది వచ్చినారనమాట. చదివింపులు వేసేవాళ్ళు, ఇంకా తట సాంగ్యాలు ఇచ్చేవాళ్ళు, ఇలా అయితే ఫుల్గా వచ్చినాయి. ఫుల్ అంటే ఫుల్గా. మా చిన్నాన్న, చిన్న మా పిన్నమ్మ, మా అన్న, ఇంకా మా వదిన అలా తటి సాంగ్యాలు ఇచ్చినారు కొంతమంది అయితే. ఇంకా అభిషేకం చేస్తున్నారు, పంచామృతం కలుపుతున్నారు చూడండి. గుడ్డకి గుడ్డ వచ్చి మూతికి కట్టుకొని తర్వాత దాన్ని కలపాలంట. ఇంకా అభిషేకం మా అన్న మా వదిన చేస్తున్నారు. అభిషేకం చేసి మార్నింగ్ అడిగి బొట్లు పెట్టేసి వచ్చినారు. మళ్ళీ అభిషేకం చేసి మళ్ళీ ఇంకా రెడీ చేస్తారు. ఇప్పుడు చూడడానికి కనులు విందుగా ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉంటాడు దేవుడు అయితే. ఇంకా మా మేనమామ నడుపుకోడాలు, ఇంకా మా మే మా బాబాయ్ అన్నమాట. నేను పరిచయం చేస్తాను మా బాబాయ్ని, ఉండండి. ఇంకా మా ఆడబిడ్డ చూడండి పొంగల్ పొంగిస్తున్నది. పొంగల్ పొంగించేటప్పుడు నీళ్ళు ఫుల్గా ఉండాలి. ప్లస్ మనం ఏ గుణం అయితే పొంగల్ పెడతామో ఆ గుణం నిండకి బియ్యం అనేది వేసి ఉండాలంట. మాకు తెలియకుండా ఇంతకు ముందు ఒకసారి ఏంటంటే ఎల్తుగా వేసినామన్నమాట. నీళ్ళు కూడా ఎల్తుగా పెట్టుకోకపోతే తిట్టినారు, ఇలా కాదు నీళ్ళు నిండుకు ఉండాలి, బియ్యము నిండికి వేసి ఉండాలి, మన అది ఉడికే కొందికి నిండుకు వచ్చేయాలి, గుణ నిండకేయాలి అన్నారు. సరే తెలుసుకుందాం. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి మునేసుడు పక్కన వీరుడు అనమాట. ఇంకా వీరుడు పక్కన అక్కగారులు ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళాలి, ఇక్కడే ఉన్నాను అనమాట. ఇంకా మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ మొగుడు, ఇంకా మా ఇంటి పక్కన పిన్నమ్మ. ఇకపోతే ఫస్ట్ అక్కగారులకు పెట్టుకొని తర్వాత ఇరుడికి, మునేసుడికి, తర్వాత ఇరుడికి పెట్టుకుంటాము నార్మల్గా. ఇదిగోండి మా చిన్నక్క, మా పెద్దక్క, మా మేనమామ కొడాళ్ళు, ఇంకా మా అత్త అనమాట, నా మా అవ్వ, ఇంటి పక్కన అవ్వ. ఇంకా అందరినీ పరిచయం చేస్తాను మీకైతే. ఇంకా మా పెద్దన్న, మా వదిన, మా పెద్దమ్మ, ఇలా అయితే అందరూ ఇస్తూ ఉన్నారు. ఇంక తీసి నేను ఆడ పెట్టేశాను అనమాట. ఇంకపోతే ఏంటంటే అసలు వర్షం వచ్చేలా లేదు, కానీ వచ్చేసింది అనమాట. మా బాబాయ్ యూట్యూబ్ నాలాగే తీస్తాడు కాబట్టి మేము ఇద్దరు వీడియో తీసుకుంటుంటే అందరూ పక్కా పక్కా నవ్వుతున్నారు, అదేంటో. ఇంకైతే గుండు కొట్టే కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. గుండు కొట్టేసినారు. ఇంకా వేడి నీళ్ళు ఇక్కడే కొద్దిగా కాగబెట్టేసినాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయింది. వేడి నీళ్ళు పోయేసి ఇంకా బట్టలు అనేది చూడండి ముగ్గురు మ్యాచింగ్. మా వదిన వల్ల అమ్మోళ్ళు తెచ్చినారు, నార్మల్గా అమ్మోళ్ళే తెస్తారు. మాకు ఇంటికి తీసినప్పుడు మా పిల్లలకి మా అమ్మోళ్ళు తీసినారు అనమాట సాంగ్యం కానీ. ఇంకా బట్టలు కానీ వాళ్ళే పెడతారనమాట. పిల్లలకి తల్లిదండ్రులకి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పెడతారు. మా అమ్మమ్మ నాన్న లేరు కాబట్టి వీళ్ళు ముగ్గురు పెట్టినారనమాట. ఇంకా మేకపోతు వరం ఇవ్వడానికి చాలా సేపు పట్టింది ఫ్రెండ్స్. అదేంటో అసలు, ఎందుకంటే ఒక టూ are three reasons ఏదో ఒకటి ఉండడం వల్ల వరం ఇవ్వదని చెప్పినా కదా మీకు, అలా అనమాట. ఇంకా ఇంకంతా అయిపోయింది అనగా లాస్ట్లో వచ్చేసి వర్షం వచ్చేసింది అనమాట. మేమైతే ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేసినాం. తడుద్దాం రా అన్నది మా ఆడబిడ్డ అయితే, అందుకని చెప్పేసి అయితే నేను వెళ్ళిపోయినాను అనమాట ఇద్దరిని లాక్కొని. ఇంకా ఫుల్గా తడిచినామంటే హ్యాపీ. మా వాళ్ళంతా విచిత్రంగా చూస్తున్నారనమాట. ఎందుకంటే విలేజ్ కదా, అంటే నచ్చదనమాట, టౌన్లో లాగా ఉండడం నచ్చదు. కానీ మేము ఫుల్గా ఎంజాయ్ చేసినాం. ఇకైతే ఇంకా ఎక్కడోళ్ళకి అక్కడ ఆకలి వచ్చేసినది, వాన వచ్చేసినది, ఆగిపోయింది అనమాట. అది ఎట్నో టైం బాగున్నది. ఇంకా ఎక్కడోళ్ళు వాళ్ళు తినేసి బయలుదేరేసినారు. మేమైతే ఇంకా కొద్దిసేపు వానలో తడుద్దాం, ఇంకా కొద్దిసేపు వానలో తడుద్దాం అని అనుకుంటాను. మార్నింగు మేక నరికేసినారు కదా, అదైతే దేవుళ్ళు లేని వాళ్ళు అందరూ తినేసినారు. ఇంకా మేకపోతు నరికి దాన్ని కోసి చేసే కొంది పొద్దుపోయింది కాబట్టి దీన్నే పెట్టేసినాం అనమాట. ఇంకా మా వదిన ఉన్నది కదా, ఇప్పుడు మా అన్న భార్య ఎండుకలు తీసినారు చూడు వాళ్ళమ్మ, తను నేను వస్తాను ఉండండి మీరే వెళ్తున్నారు ఏంటి అంటే తన మీద పొంగల్ గుణం ఉండదనమాట. నువ్వు దించకూడదే అని చెప్పేసి ఎవరికి ఇవ్వకూడదు, అట్లే నేరుగా ఎత్తుకుపోవాలి కాబట్టి నువ్వు వద్దని చెప్పేసి మేము ఎంజాయ్ చేస్తా అంటే పిన్ని నేను వస్తాను అంటా ఉన్నది. ఉండు ఇంకెప్పుడైనా మునగదామన్నాను. ఇంకా ఇలా అయితే మా సైడ్ సాంగ్యాలు పెడతారు ఫ్రెండ్స్. ఫ్రూట్స్, స్వీట్స్, హాట్స్ అన్నీ పెడతారనమాట. మీ సైడ్ ఎలా పెడతారో కామెంట్ చేయండి. మాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అనమాట. బిజీ గజీ బిజీలో పడిపోయి ఆ రోజు లైవ్ తీయడం కూడా కుదరలేదనమాట నాకైతే. ఇంకా సరేలే ఇప్పుడు పని చూసుకోవాలి, లైవ్ కానీ తీసినా అనుకో ఇంకా ఫుల్ ఇంటి నిండా జనాభా ఉండేప్పుడు ఎలా తీస్తాం, అంతే కదా. Okay friends, bye, see you, tata.